Friends, welcome back to our channel. ఈరోజైతే సండే అని చెప్పేసి కొంచెం లేట్గా అయితే లేచినాము. ఇంకా పిల్లలు అయితే ఇంకా లేవలేరు అనమాట. విక్కీ అయితే లేచిండు, క్షేత్ర అయితే ఇంకా లేవలేదు. మా వారు నేనైతే ఇద్దరం లేచినాము. ఇంకా బయట వాకిలు ఊకేసి ముగ్గు అయితే పెట్టేసి వచ్చాను, చూపిస్తాను చూడండి. వాకిలు ఇట్లా చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇక లేవగానే చెరక కావాలంట. నిన్న చెరక తీసుకొచ్చినాం కదా, ఇంకా చెరక
చిలక కాదు, చిలక ముందుది.
ఇదేంది మరి చెరక తేలే కానీ ఇది మాంజా తీసుకొచ్చుకుండు, పతంగులు తీసుకొచ్చుకుండు.
మాంజా.
చూపిస్తే ఎన్ని పతంగులు ఇంకా చూడండి, ఇన్ని పతంగులు తెచ్చుకున్నాడు వీడు. పతంగులు ఇంకేం తెచ్చుకున్నా, ఇంకో ఇది కూడా మాంజనేనా, ఇది కాంగోని అంటది, కాంగో తెచ్చుకుండు.
కాంగో.
నిన్న బజార్కి వెళ్ళినాం కదా, ఇంకేమేమి తీసుకొచ్చినాం అనేది చూపిస్తా. ఇంకో ఇక్కడైతే ముగ్గులు వేయడానికి అయితే ఈ స్టెన్సిల్స్ అయితే తీసుకొచ్చిన నేను. ఒకటి వచ్చేసి 20 రూపీస్ వచ్చింది, పడింది అనమాట. ఇంకో ఇదైతే చాలా బాగా నచ్చింది, చూడాలి, ట్రై చేయాలి ఇవాళ. ఇలాంటివి అయితే చిన్నవి ఉన్నాయి, ఆల్రెడీ నేను వేస్తాను కదా ముగ్గులలో, మీరు చూసే ఉంటారు. ఇంకో ఇదొకటి, ఇవి వచ్చేసి 10 రూపీస్ పడ్డాయి అనమాట ఇవి. అలాగే కొన్ని కలర్స్ అయితే తీసుకొచ్చిన. ఏమో మేబీ రేపు భోగి కదా, ఇది సండే రోజు అనమాట బ్లాగ్ వచ్చేసి. భోగి రోజు ఏమో ఈరోజు సాయంత్రం వెళ్తేనేమో ఏమి వేయను ముగ్గు, ఊరికి వెళ్దాం అనుకుంటున్నాం కదా. ఇంకా వెళ్ళకుంటే ఆల్రెడీ ఇంకా కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి న్యూ ఇయర్కి వేసినవి, వాటితో పాటు ఇవి సరిపోతాయి అని చెప్పేసి ఇవి అయితే తీసుకొచ్చిన. అట్లాగా వస్తూ వస్తూ మా పాపకైతే ఈరోజు డ్రెస్ కుడదాం క్షేత్రకు అని చెప్పేసి ఇది లైనింగ్ తీసుకొచ్చిన. అలాగే కర్చీప్స్ అయితే ఒక 3 తీసుకొచ్చిన. ఇంకో ఇదైతే మెటీరియల్ అనమాట. ఇది వచ్చేసి 150 పడింది నాకు వచ్చేసి. ఇది చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇక్కడైతే మా పాప మా బాబు అయితే ఇద్దరు వచ్చేసి స్టెన్సిల్స్ తీసుకొచ్చినాం కదా, వీటికైతే ఇక అన్ని ముగ్గులు అయితే వేసేస్తారు. అలాగే నేను కూడా కొంచెం ట్రై చేసిన, చాలా బాగా అనిపించింది. ఇక పండగ ముందు రోజు అయితే ఇవి వేద్దామని చెప్పేసి అనుకున్నాం, కానీ ఇంకా ఆ రోజైతే ఇంకా ఊరికి వెళ్ళిపోయామన్నమాట. ఇది సండే రోజు నైటే ఊరికి వెళ్ళి వచ్చేసాము. వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడైతే స్టెన్సిల్స్ అయితే వేసేస్తున్నాం అనమాట. పిల్లలు వేసినాక ఇవాళ సండే అని కొంచెం లేట్గా లేసామని చెప్పేసి ఇంకా ఇవాళ అయితే ఇంకా వాళ్ళైతే అవి వేస్తున్నారు. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి చూపిస్తున్నాను క్షేత్ర విక్కీ ఎలా వేస్తారు అనేది. చూడండి, ఈ విధంగా అయితే వాళ్ళిద్దరు అయితే వేస్తారు. చాలా బాగా ఎగ్జైట్మెంట్గా ఉంది పిల్లలకు, చాలా బాగా వస్తున్నాయి కదా అని చెప్పేసి.
వీటిని అయితే తీసుకొచ్చిన అనమాట. చిన్న చిన్నగా తులసమ్మ కాడ అలాగే బయట గుమ్మాల దగ్గర అట్లా వేసుకుందామని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కొన్ని అంట్లుంటే కడిగేసేస్తున్నాను. కొంచెం లేట్గానే లేస్తున్నాం కదా అని చెప్పేసి ఇంకా ఇవంతా పని ఉందని చెప్పేసి బయట అయితే ముగ్గు పెట్టేసుకొని వచ్చి ఇక్కడైతే ఇంకా అంట్లు అయితే తోమేస్తున్నాను. తోమేసిన తర్వాత ఇంకా అప్పటికే టైము 8:30 9 అయ్యిందనమాట. ఇంకా మా వారైతే బయటకు వెళ్ళేసి చికెన్ తీసుకొస్తా అని చెప్పేసి వెళ్ళిండు. ఇంకా చికెన్ తీసుకొని అలాగే టిఫిన్ తీసుకొని వచ్చిండనమాట. ఇక్కడ చూపిస్తున్నాను టిఫిన్స్ అయితే ఏంటంటే ఇడ్లీ అలాగే వడ బోండా అయితే తీసుకొచ్చిండనమాట. బాబు అయితే మార్నింగే లేసేసి ఆడుకుంటా అని వెళ్ళిపోయిండు. ఇక తనకైతే తీసుకురాలేడు. చూస్తా వాడు ఏడుస్తాడని ఏడిపిద్దామని చెప్పేసి ఇంకా మా ముగ్గురికి అయితే తీసుకొచ్చిండనమాట. తర్వాత బాబు వచ్చినాక తను తీసుకొచ్చుకొని తినేసిండనమాట. ఇక్కడ వచ్చేసి మా వారికి అయితే ఇడ్లీ అయితే చాలా ఇష్టం అనమాట. ఇక్కడ వచ్చేసి తను ఇడ్లీ సాంబార్ ఇలా వేసుకొని తింటాడు. అట్లా తింటే చాలా బాగా టేస్ట్ ఉంటుందని చెప్పేసి తనైతే ఎక్కువ శాతం అయితే ఇట్లానే తీసుకొస్తాడు. తను సండే రోజు కానీ ఎప్పుడైనా వీక్లీ వన్స్ టైమ్స్ అట్లా ఇంటికాడ ఉంటే కంపల్సరీగా టిఫిన్ అయితే బయట నుంచే తీసుకొస్తాడు. ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే చేసేస్తున్నాము. క్షేత్ర వాళ్ళ డాడీ నేనైతే ముగ్గురం కలిసి టిఫిన్ అయితే చేసేస్తున్నాం అనమాట. మా సండే కదా ఇవాళ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం అయితే బిర్యానీ చేద్దామని ఇంకా ఆలోపు మా బాబు అయితే వచ్చిండనమాట. తను కూడా ఇక్కడ బోండా తినేస్తుండు. ఇక్కడ మా పాప వచ్చేసి ఇలా బెలూన్లో వాటర్ వేసింది. షాప్కి వెళ్ళినాం మార్నింగు, అక్కడ బెలూన్స్ తీసుకొచ్చుకుంది. దాంట్లో వాటర్ పోసి అలా బొమ్మలాగా చేసిందనమాట. మమ్మీ వీడియోలో పెట్టంటే నేను పెట్టేసిన. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చికెన్ బిర్యానీ చేద్దామని చికెన్ బిర్యానీ అలాగే చికెన్ కర్రీ కొంచెం చేద్దామని చెప్పేసి ఇక్కడైతే చికెన్ అయితే 1 కేజీ అట్లా తీసుకొచ్చిండు. ఇక దాంట్లో కొంచెం ఏమో చికెన్ చేద్దాము చారులాగా గ్రేవీ టైపు, ఇంకా కొంచెం ఏమో బిర్యానీ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే చికెన్ కోసం అయితే అన్నీ వేసేస్తున్నాను అనమాట. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్?
స్పూన్స్ అయితే 2.5 స్పూన్స్ కారం వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నా. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ సాల్ట్ అయితే వేసేసుకుంటా. ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసేస్తా. అలాగే గరం మసాలా అయితే వేసుకుందాం. ఇంకో ఇది ఒక టేబుల్ స్పూన్స్ అట్లా గరం మసాలా వేసుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసేసుకుంటా. ఇది కలిపిన తర్వాత నేను పెరుగు అయితే యాడ్ చేస్తా. కొంచెం ఇదైతే బాగా కలుపుకుందాం.
ఆ సైడ్కి వచ్చిన ఇప్పుడు వచ్చేసి కొంచెం పెరుగు అయితే వేసేసుకుందాం. చేసుకోవాలి. ఇట్లా చేసుకొని కొంచెం పక్క పెట్టుకుందాం. మిక్సీ చేసుకొని తర్వాత చెప్తాను నేను. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటా. ఇట్లా చిన్న చిన్నగా చిమ్మేసి కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. పుదీనా కూడా వేసుకోవచ్చు, ఉంది కానీ చేసుకున్నా. ఇది బాగా ఇట్లా కలిపి పెట్టేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందాం. ఆ లోపు మనం బ్రౌన్ ఆనియన్స్ అయితే కట్ చేసేసి వేంపి పెట్టుకోవాలి.
ఉల్లిగడ్డలు, ఇవైతే ఉల్లిగడ్డలు అనమాట. మాడి మస్ అయిపోతాయి అవి.
ఆనియన్ వేయించుతున్నా, ఇక్కడ చూపించు. ఎర్ర ఇక్కడ అది చూపించు. ఆయిల్ వేసేసుకొని షాజీరా కొంచెం అయితే షాజీరా వేసేసుకుంటున్నా. అసలు జరుగు నన్ను చూపి, అసలు జరుగు చూపి. ఇంకా చెక్క అదే ఏమన్నా
మమ్మీ ఇది మంచిగా పెట్టు, కింద
ఆనియన్ అయితే వేయించుకొని పెట్టుకున్నాం. పసుపు దేవా, పసుపు ఇక్కడ ఇయ్యమ్మ, కొంచెం వేయి పసుపు,
అంతేనా?
వెయ్యి కొంచెం కరివేపాకు.
అదే
ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా ముందుగా అయితే చికెన్ అయితే అంతా మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇంకా అది వచ్చేసి ఇక్కడ ఆయిల్లో అయితే వేసేస్తున్నాను. కొంచెం ఇది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని దీంట్లోకి అయితే ఇంకా బిర్యానీ నేనైతే బాస్మతి రైస్ అయితే తీసుకొచ్చిన, అదైతే వేసేసి కొంచెం అదైతే ఏంటంటే అది కూడా కొంచెం పలుకు మీద ఉన్నప్పుడు బాగా అదైతే పెట్టేసుకోవాలి.
అది ఒకసారి
ఇక్కడ చూపిస్తున్నాను, ఇదైతే ఇట్లా మగ్గనిచ్చుకున్నాను.
లైట్ లైట్ ఇక్కడ రైస్ అయితే పెట్టేసిన.
ఇప్పుడు వచ్చేసి బిర్యానీ రైస్ అయితే కొంచెం వాటర్ వేసేసి ఒక 2 టైమ్స్ అయితే కడిగిన తర్వాత వాటర్ వేసేసి ఇలా పెట్టేసుకున్నా.
ఇక దీంట్లోకైతే ఎగ్సాలు వేసేసి దీని అయితే బాగా మనం ఉడికించుకోవాలన్నమాట.
దీంట్లోకి అయితే మనం మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, చెక్క, ఇలాచి, లవంగ, షాజీరా ఇవన్నీ, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేసేసుకొని ఇదైతే కొంచెం ఏంటంటే ఉడకనిచ్చుకోవాలన్నమాట.
చూపిస్తే ఎగ్సాలు ఏమేమి వేయాలో. చెక్క,
దమ్ బిర్యానీ చేస్తున్నా ఇవాళ వచ్చేసి.
ఇలాచీస్,
పిల్లలైతే మస్తు ఇష్టంగా తింటారు. మా వాడికైతే చాలా ఇష్టము, మా పాపకైనా బాబుకైనా.
లవంగాలు,
ఏంటంటే ఎక్కువ శాతం చేయమంటారు కానీ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఎక్కువ శాతం అయితే చేయను. ఇది మార్నింగ్ టిఫిన్ అయితే చేసిన తర్వాత చేసిన. ఇక్కడ ఆల్మోస్ట్ అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయింది. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా కొంచెం కుక్ అయిపోయింది అనమాట. ఇంకా కొంచెం కుక్ అయితే రైస్లో వేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే రైస్ చూపిస్తున్నాను.
అయ్యింది ఆల్రెడీ, ఇంకా వేసేసుకున్నాను. సో ఈ రైస్ అయితే అయిపోయింది.
ఈ విధంగా అయితే కుక్ కావాలి అంటే ఉడకాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత మనం ఇది సపరేట్ తీసేసుకొని మళ్ళీ ఫస్ట్ లేయర్గా అయితే నేను రైస్ వేసేసుకుంటాను.
ఇది ఒక బౌల్లోకి తీసేసుకుంటా.
అది ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇక్కడ ఒక వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను రైస్ అంతా, చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే కొంచెం వార్చుకుంటున్నాను అనమాట.
ఇందులోకైతే వేసేసుకుందాం అంతా.
ఈ విధంగా చేస్తే రైస్ అనేది బిర్యానీ చాలా బాగా కుక్ అవుతుంది అనమాట.
ఫస్ట్ ఇక్కడ రైస్ వేసుకుంటా.
సో ఈ విధంగా చూడండి, ఫస్ట్ లేయర్ కింద నేను రైస్ అయితే వేసుకుంటాను.
ఒక వన్ లేయర్గా రైస్ అయితే వేద్దాం.
కింద అయితే నేను మన రొట్టెల పెంక ఉంటుంది కదా, అదైతే పెట్టుకుంటే మన కింద అడుగు పట్టకుండా ఉంటుంది.
ఇప్పుడు ఏం చెప్పలేను కానీ
మన బొగాని ఏంటంటే కొంచెం మందంగా లేకున్నా సరే మనం
ఇప్పుడు చెప్తే మంచిదని
రైస్ వేసుకున్న తర్వాత
కింద అదే స్టవ్ దగ్గర ఫస్ట్ స్టవ్ కింద ఇది పెట్టుకున్నాం అనుకో రొట్టెల పెంక,
ముందుగా చికెన్ అయితే వేసేసుకుంటాం.
ఆగు మమ్మీ.
అసలు రైస్ అయితే అస్సలు కింద అడుగు పట్టకుండా ఉంటుంది. ఫస్ట్ లేయర్గా అయితే నేను ఇక్కడ వచ్చేసి రైస్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ చికెన్ అయితే వేసేస్తున్నాను చూడండి. చికెన్ కొంచెం చారులాగా వేసేసుకుంటే మనకు రైస్కు అంతా పట్టేస్తుంది అని చెప్పేసి ఇక్కడైతే వేసేసిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసాను.
ఈ ఆనియన్ ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్.
మళ్ళీ ఒక లేయర్ కింద మళ్ళీ రైస్ వేసి మళ్ళీ చికెన్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ కొంచెం వీడియో ఏంటంటే ఫాస్ట్గా పెట్టేస్తున్నాను అనమాట, లెంది ఎక్కువ అవుతుంది అని చెప్పేసి. మళ్ళీ అదే విధంగా మళ్ళీ అన్ని బ్రౌన్ ఆనియన్స్ అవన్నీ వేసేసి రైస్ అయితే వేసేసి ఈ విధంగా అయితే పెట్టేశాను చూడండి. ఒకటి రోలు ఉంటుంది కదా, రోలు మనం దంచేది అయితే పెట్టిన. ఇంకా ఆల్మోస్ట్ రైస్ అయితే అయిపోయిందనమాట. ఇక పిల్లలకైతే వడ్డిస్తున్నా. చూసాను కదా, ఏంటంటే వీడియో నేను స్లోనే పెడదాం అనుకున్నాను, కానీ వీడియో ఏంటంటే స్టోరేజ్ ఎక్కువయ్యి వీడియో అయితే అస్సలు షూట్ అవుతా అదే క్యాప్చర్ చేస్తలేదనమాట.
ముక్కలు
వీడియో తీసే ఎంబడే మళ్ళీ కట్ అయిపోతుంది అనమాట. వీడియో అయితే అప్లోడ్ వస్తుంది, క్లీనింగ్ క్లీనింగ్ అని వచ్చేస్తుంది అనమాట.
ముక్కలు మంచిగా ఉడికినాయా? బాగుందా టేస్ట్? ఎట్లా అయింది?
ఇంకా అందుకని చెప్పేసి క్షేత్ర అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసింది. ఇక్కడ తనకు వాళ్ళ డాడీకి అయితే ఇద్దరికి పెట్టేశాను అనమాట. చాలా బాగుంది అన్నారు పిల్లలు తిన్న తర్వాత.
సూపర్ అయింది టేస్ట్, చాలా బాగుంది.
ఇంకా నేను కూడా ఇక్కడ కొంచెం పెట్టేసుకొని తినేస్తున్నాను. మా బాబు అయితే ఇంకా తనైతే ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిండు టిఫిన్ చేసిన తర్వాత. ఇంకా హాలిడేస్ ఇచ్చిర్రు కదా సంక్రాంతికి అని చెప్పేసి తనైతే వెళ్ళిపోయిండు. ఇక్కడ బచ్చల రవి సినిమా అయితే మా వారు పెట్టిండు, చాలా బాగుంది సినిమా. ఆ సినిమా చూసుకుంటూ తిన్నాము. తిన్న తర్వాత ఇంకా కొన్ని పనులు ఉన్నాయని చెప్పేసి నేనైతే ఇంకా అవైతే చేసుకుంటున్నా. మా వారు ఇక్కడ వచ్చేసి ఇవాళ సండే కదా, తనకైతే వీక్ ల్యాప్ అనమాట.
ఇందాక మంచిగా ఉంది సినిమా, బాగుంది. ఇక్కడైతే ఐరన్ చేయించుకొచ్చుకుండు.
చాలా 2 మంత్స్ నుంచి అయితే డైలీ మార్నింగ్ నైట్ అయితే షిఫ్ట్ల వైజ్గా వర్క్ అయితే చాలా ఉందని చెప్పేసి డ్యూటీకి అయితే వెళ్తుండు.
అబ్బో ఇంకా
ఇవాళ ఇంటి దగ్గర ఉందని చెప్పేసి ఇక తన డ్రెస్సులన్నీ ఐరన్కి అయితే ఇచ్చేసి మార్నింగ్ ఇచ్చేసి వచ్చిండు.
ఎప్పుడోసారి వేసుకోనీకి రోజు వేసుకుంటావా నువ్వేమన్నా?
ఇంకా వాటిని అయితే ఇంకా ఐరన్ చేసి పెట్టిండంట తను వచ్చేసి ఐరన్ అతను.
ఇవి మళ్ళీ ఐరన్ చేసి పెడితే
ఇంకా వాటిని అయితే తీసుకొచ్చిండు అనమాట.
అవి మళ్ళీ ఎప్పుడు
తీసుకొచ్చి ఇక నీట్గా వాటిని అయితే పెట్టేసుకుంటుండు. తను ఇంటి దగ్గర ఉన్నా కానీ ఏదో వర్క్ చేస్తూనే ఉంటాడు.
ఏడుకి తిని ఇప్పటిదాకా సినిమానే చూసినావు.
మా హస్బెండ్కి వచ్చేసి ఏదంటే ఊరికే కూర్చోవాలంటే తనకు మనసు ఒప్పదనమాట. ఇంకా నెక్స్ట్ నేను వచ్చేసి ఇక్కడ బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా ఏంటంటే కొన్ని అన్ని డ్రెస్సెస్ ఐరన్కి ఇచ్చిండు కదా, ఇంకా కొన్ని డ్రెస్సులు అయితే వైట్ డ్రెస్సులు ఏంటంటే నేను లిక్విడ్ వేసేసి అన్నీ వాషింగ్ మిషన్లో వేస్తే కలర్స్ అయితే ఒక డ్రెస్కి అయితే కలర్ పట్టిందంటే ఇంకా దాన్ని ఉతకమంటే ఉతికేసిన.
ఇక చూడండి అంతా నేను వేసిన. ఇక్కడ ఇక్కడ చూపించు మంచిగా చేతిలో చూపించు.
తర్వాత ఇంకా ఇల్లంతా అంట్లు తోమేసి ఇల్లంతా ఊకేసిన తర్వాత ఇక్కడ క్షేత్రకైతే మెహందీ పెట్టు మమ్మీ అని చెప్పింది.
ఇంకా ఇక్కడ వేయాలి కదా ఇది
పండగ ఉంది కదా నెక్స్ట్, ఇది సండే రోజు బ్లాగ్ కదా, ఇంకా నెక్స్ట్ మండే రోజు నుండి భోగి పండగ కదా అని చెప్పేసి ఇక్కడ పెట్టమంటే నేను ఇక్కడ కొంచెంగా పెట్టిన, తనైతే ఇంకా పెట్టిన తర్వాత వేళ్ళకైతే వేసేసుకుంటుంది.
ఏమొద్దా సరే అదే ఒక్కటి వేసుకో. చూపించు మంచిగా, మంచిగా చూపి బేటా. ఇది వీడియో ఆగుతుందా? ఇట్లా పెట్టాలి.
సో చూడండి బాగా వచ్చిందా, నచ్చితే లైక్ చేయండి.
ఓకే బాగుంది.
ఇంక ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి సడన్గా ఏందబ్బా ఇక్కడ డ్రెస్సులన్నీ మడతేసి పెట్టేసుకుంటారు బ్యాగులు అనుకుంటుండ్రా. అయితే వదిన ఫోన్ చేసింది, మేమైతే నెక్స్ట్ మార్నింగ్ భోగి రోజు మార్నింగ్ అయితే ఊరికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా నేను ఏంటంటే ఆల్రెడీ సాయంత్రం అయింది కదా, అన్ని పనులు అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం అయింది కదా అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి వదిన క్షేత్రకు మెహందీ వేసే ముందే వదిన వచ్చేసి ఫోన్ చేసింది, అక్క మేము వస్తున్నాం షాద్ నగర్, మీరైతే రెడీ అయ్యి ఉండండి, మార్నింగ్ వచ్చేసరికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసింది. వద్దులే నేను ఇంకా కొన్ని స్కూల్ డ్రెస్సులు అయితే పిల్లలు ఉన్నాయన్నమాట, అవైతే ఉతికేసేయాలి ఇంకా అన్ని స్కూల్ బ్యాగ్స్ అవన్నీ అని చెప్పేసి మార్నింగ్ వస్తామని చెప్పిన. చెప్తే లేదు మార్నింగ్ వస్తే మళ్ళీ లేట్ అవుతుంది అక్క అంటే మేనత్త పోయాలంట. ఏంటంటే అయ్యో మర్చిపోయాను నేను చెప్పడము, మా కోడళ్ళు ఉన్నారు కదా వాళ్ళకైతే భోగి పళ్ళు పోస్తుందంట. 9 ఇయర్స్ నుంచి అంటే ఫస్ట్ నుంచి అయితే పోయలేదు, ఇప్పుడు 9 ఇయర్స్ ఉన్నాయి కదా పోయొచ్చు అని చెప్పిరంట అడిగితే. ఇంకా సరే అని ఈసారి పోదామని చెప్పేసి అంటే ఫస్ట్ పోస్తుంది కదా మరి మేనత్తతోటి పోయించాలి అని చెప్పిరంట. ఇంక అందుకని నాకు కాల్ చేసింది, రండక్క మార్నింగే అయితే ఇబ్బంది అవుతుంది, నైట్ అయితే మళ్ళీ మార్నింగ్ తొందర లేసేసి అన్ని పనులు చేసేసుకుని వాళ్ళు అరుణాచలం వెళ్దాం అనుకుంటున్నారనమాట. ఇంకా అందుకని చెప్పేసి మండే రోజు పోసేసుకొని వెళ్ళిపోతాం మేము అని చెప్పిర్రు. ఇంకా సరే అని మా హస్బెండ్ని అయితే అడగమని చెప్పిన. ఇంకా మా అన్నయ్య మళ్ళీ కాల్ చేసి మా వారికైతే చెప్పిండు ఇట్లా తీసుకెళ్తాను పండగని. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అప్పుడైతే మేము ఇంకా బ్యాగులు అయితే సర్దేసి పెట్టుకుందాం అని చెప్పేసి ఇక్కడ బ్యాగులలో అన్ని బట్టలు అయితే సర్దేసి పెట్టుకుంటున్నాము. అంటే ఈ మా కోడళ్ళు ఉంది కదా, అన్నీ ఏంటంటే బతుకమ్మ కానీ బతుకమ్మ సెలబ్రేషన్స్ కానీ ఇంకా చేస్తూ ఉంటారు కదా. ఇంక ఇక అందుకని అన్నీ చేద్దాం, ఇంకా ఇది ఒక్కటైతే చేయట్లేదు కదా, చేద్దాం పిల్లలకి, ఆడపిల్లలు కదా అని చెప్పేసి ఇంకా ఈ భోగి పళ్ళు ఇట పోసాక అని చెప్పేసింది.
చాలా.
అంటే సరే అని చెప్పేసి ఇక్కడైతే వదిన వచ్చింది. వచ్చిన తర్వాత మేము షాపింగ్కి పోయి ఒక 1 అవర్ అయిందనమాట. వదిన వాళ్ళు 8కి అట్లా, 7:30 8కి అట్లా వచ్చింది.
వీడియో
వచ్చిన తర్వాత నేను మా హస్బెండ్ వదిన ముగ్గురము షాపింగ్కి అయితే వెళ్ళేసి వచ్చి షాపింగ్ అయితే చేసుకొని వచ్చిన తర్వాత ఇక అన్నయ్య అయితే అక్కడ ఫస్ట్ అయితే వదినని ఇక్కడ డ్రాప్ చేసి మళ్ళీ ఊరికి వెళ్ళిపోయిండు అనమాట. ఇంకా మేము ఈ షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసి మమ్మల్ని అయితే ఇంకా తీసుకెళ్తుండ అనమాట. రెడీ అయ్యి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత రైస్ వండిన తర్వాత మార్నింగ్ చేసిన చికెన్ ఉండే, ఇంకా అది తినేసి ఇంకా చికెను రైస్ అయితే తిన్నాము. పిల్లలైతే మార్నింగ్ చేసిన బిర్యానీ అయితే ఉండే కొంచెము ఉంటే క్షేత్ర విక్కీ అయితే తినేసిరంట. ఇక్కడ మేము వచ్చేసి ఇంకా తినేసిన తర్వాత బయలుదేరిపోయామన్నమాట. సో ఇవాళ అయితే ఇంక మా హస్బెండ్ అయితే ఇంటి దగ్గరనే ఉండనమాట. నేను, విక్కీ, క్షేత్ర అలాగే వదిన అన్నయ్య అయితే బయలుదేరిపోయాము. మా హస్బెండ్ ఏమో మార్నింగ్ వస్తాను నేను అని చెప్పిండు. మా ఊర్లో క్రికెట్ టోర్నమెంట్ పెట్టిరంట. ఆ విషయం మా అన్నయ్య మా హస్బెండ్కి చెప్పేసరికి మా హస్బెండ్ అయితే ఇంకా 3 డేస్ అయితే లీవ్ పెట్టుకుండు. ఇంకా ఏంటంటే 2 మంత్స్ నుంచి ఇంకా ఊకే డ్యూటీకి వెళ్ళిపోతుండు కదా, రెస్ట్ లేదనమాట. నేనే ఏం చెప్పానంటే రెస్ట్ లేదు కదా బావా, 3 డేస్ అయితే ఇంకా హాలిడే ఉంది కదా పెట్టేసుకో, లీవ్ అయితే పెట్టేసుకో, ఇంకెప్పుడైతే వెళ్ళాం కదా అని చెప్పేసిన.
కొడతాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వచ్చేసాము అమ్మ వాళ్ళ ఇంటికి.
ఇంకా సరే అని తనైతే 3 డేస్ అయితే హాలిడే అంటే లీవ్ పెట్టిండు అనమాట.
ఈ డైలాగ్ వీళ్ళు వర్షం వేసిర్రు, నాకు రెడీ చేసిర్రు, నాన్న వేసిర్రు.
ఇంకా తనైతే మార్నింగ్ వస్తాడు. ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేసాము.
మార్నింగ్ కనిపిస్తాయి అవన్నీ.
చూడండి ఇది మా ఇల్లు అనమాట. ఊరికైతే వచ్చేసాము.
10 అయిందా? 9:30.
అప్పటికే 10:30 అట్లా అయిందనమాట ఇంటికి వచ్చేసరికి.
ఇది మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఇది వాళ్ళ కారు.
మా కోడళ్ళు అయితే మార్నింగ్ అంటే ఫోన్ చేస్తూ ఉండ్రు అన్నకి, అదే ఇంకెప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని 10, 10:30 అయింది.
కారుకి అద్దం పడుతుంది, కవర్ వేసిర్రు. ఇది మా ఇల్లు. ఇన్ని బట్టలు మమ్మీ ఇంకా ఉంది. కుక్క పిల్లలు వస్తున్నాయి.
ఇంకా పిల్లలు అయితే పడుకొని లేరనమాట, తినేసి అలానే ఊరంట.
పడుకోరు.
ఇంకా చూడండి మా ఇల్లు అనమాట ఇది వచ్చేసి. ఇంకా ఇక్కడైతే దిగిపోతున్నాం, ఊరికైతే వచ్చేసాం.
ఇక్కడైతే మేమైతే ఊరికి వచ్చేసినాం.
10:30 అట్లా అయ్యిందనమాట టైం వచ్చేసి. ఇక విక్కీ అయితే కైట్స్ తీసుకొచ్చుకుండు కదా, అవి తెచ్చుకుండు, చెరుక. అలాగే ఇంకా మేమైతే బట్టలు ఒక 3 బ్యాగులు అయితే బట్టలు అయిపోయినాయంట. 3-4 బ్యాగులు అయితే బట్టలు తీసుకొని ఇంటికైతే వచ్చేసాము.
అత్త వాళ్ళు ఎప్పుడు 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 వస్తారు? ఏదమ్మా, నేను ఇప్పటిదాకా సీరియల్ చూసుకుంటా టీవీ చూసుకుంటే మా టీవీ పోయి కూర్చుంది.
సతాయించారు నాయనమ్మ నిన్నే పండింది.
ఇప్పటిదాకా నేను ఇట్లా నిలిచిందంట, అప్పుడు జరిగించుకుంటా నా మీద వచ్చి తినలేము.
తిన్నారా మరి? పడుకోలేరా? నిద్ర రాలే ఇంకా?
ఇప్పుడే బంద్ చేసాం.
అమ్మో, నీకు నిద్ర రాలేదా?
నేను ఇగో ఇగో ఇట్లా కాకుండా ఈ అడిగి శివుడు
ఎవరికి ఇచ్చిర్రు? నువ్వు తినవాలా?
నువ్వు తిన్నావా?
ఇగో ఇట్లా.
నవ్వు.
మెడ.